బిగ్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. చేవెళ్ల పార్లమెంట్ మొత్తం కుదిపేసే ఒక భారీ స్కామ్ బయటపడింది. చేవెళ్ల పార్లమెంట్కి సంబంధించి congress అభ్యర్థి రంజిత్ రెడ్డికి సంబంధించిన మరొక భారీ స్కామ్, భారీ కుంభకోణం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో తిరుగుతున్నప్పుడు ప్రతి ఊరికి ఒకరన్నా చెప్పారు Ranjith Reddy చాలా స్కామ్ చేసిండని. అయితే ఒక కొత్త స్కామ్ బయటపడ్డది ఇప్పుడు. 400 ముస్లిం మైనారిటీ కుటుంబాలకు సంబంధించి వాళ్ళను మోసం చేసి దాదాపు 300 కోట్లు కూడా వెనకేసుకున్నట్టుగా అయితే ఒక ఆరోపణలు అయితే వస్తున్నాయి. దానికి సంబంధించిన మనం చూడొచ్చు. స్కామ్ జిత్ రెడ్డి అంటున్న ప్రజలు, బయటపడ్డ Ranjith Reddy భాగవతం అని చెప్పేసి అయితే మనం టైటిల్ పెట్టినాం. ఇక్కడ వీళ్ళు కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా 400 ముస్లిం మైనారిటీ కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు. వీళ్ళు ఒక దగ్గర ప్లాట్లు కొన్నారు. ఆ ప్లాట్ల విషయంలో మోసం జరిగింది. అక్కడ 300 కోట్లు అయితే సంపాదించినట్టు తెలుస్తుంది. చూద్దాం అసలు పూర్తి వివరాలు ఏం జరిగిందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇది చేవెళ్ల congress అభ్యర్థి Ranjith Reddy భారీ స్కామ్ అని అయితే మనం టైటిల్ పెట్టినాం కదా. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం చౌదరిగూడ గ్రామం. ఈ చౌదరిగూడ గ్రామంలో ఒక వ్యక్తి అంటే ఒక వ్యవస్థ, KMR India Homes Private Limited అనే సంస్థ ఒక వెంచర్ వేసింది. ఆ వెంచర్లో 400 ముస్లిం మైనారిటీల దగ్గర 300 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఎందుకంటే అక్కడ ప్లాట్లు అమ్మి ఇది ఒక ప్రైమ్ లొకేషన్, మీ భవిష్యత్తుకు పెట్టుబడి అని చెప్పి ఈ KMR India Homes Private Limited సంస్థ ఏం చేసింది, 400 ముస్లిం మైనారిటీ కుటుంబాల దగ్గర 300 కోట్లు వసూలు చేసింది. ఓకేనా? సో ఈ KMR India Homes Private Limited వెనకాల ఉన్నది ఎవరు అంటే మహమ్మద్ మూసా అనే వ్యక్తి. మరి ఈ మహమ్మద్ మూసా అనే వ్యక్తి వెనకాల ఉన్నది ఎవరంటే ఈ పలానా Ranjith Reddy. సో ఇది ఏ టైం, ఈ పీరియడ్ ఏ టైంలో జరిగిందంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, Ranjith Reddy సిట్టింగ్ ఎంపీ కదా, బీఆర్ఎస్లో ఎంపీగా ఉన్నప్పుడు ఇదంతా జరిగింది. అయితే ఇక్కడ ఈ మహమ్మద్ మూసా అనే వ్యక్తి రంజిత్ రెడ్డికి బినామీ అనుచరుడు అని తెలుస్తోంది. ప్రతి విషయంలో కూడా చేదోడు వాదోడుగా ఉంటాడు. ఈ Ranjith Reddy కనుసన్నల్లోనే ఈ మహమ్మద్ మూసా అనే వ్యక్తి మెదిలిండు. ఆయనని అండగా చూసుకొని ఈ KMR India Homes Private Limited అడ్డుగా పెట్టుకొని చాలా మంది వ్యక్తులని, కుటుంబాలను కూడా మోసం చేసిండని తెలుస్తోంది. దాదాపు ఒక 20 వెంచర్లు వేసిరట వీళ్ళు. ఈ 20 వెంచర్లు, ప్రతి వెంచర్ ప్రారంభోత్సవానికి కూడా Ranjith Reddy హాజరైండట. సో ఆయన పోలీసుల దగ్గరికి పోతే కూడా పట్టించుకోరు. పోలీసు దగ్గరికి ఎప్పుడు పోయినా కూడా అప్పుడు, ఎందుకంటే అధికార పార్టీ వాళ్ళదే, అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి, ఎంపీ వాళ్ళ వ్యక్తే కాబట్టి, ఈ మహమ్మద్ మూసా మీద ఎన్ని కంప్లైంట్స్ ఇచ్చినా కూడా, బాధితులు ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగినా కూడా వీళ్ళు న్యాయం చేయకపోగా పోలీసులు వాళ్ళకి చెప్పేది వాళ్ళకి చెప్పి, వీళ్ళకి చెప్పేది వీళ్ళకి చెప్పుకుంటా కప్పిపుచ్చే ప్రయత్నం చేసిర్రు. వీటితో పాటు వీళ్ళు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ని కలవడానికి ప్రయత్నం చేసిర్రు, అప్పటి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ గారిని కలవడానికి ప్రయత్నం చేసిర్రు. కానీ ఆ అపాయింట్మెంట్స్ ఏమి వర్కౌట్ కాలేదు, వీళ్ళని కలవలేదు, వాళ్ళ సమస్య సాల్వ్ కాలేదు. Why? Because ఈయననే సిట్టింగ్ ఎంపీ కాబట్టి. సో వీళ్ళు అసలు ఈయనకు రంజిత్ రెడ్డికి మహమ్మద్ మూసాకు సంబంధం ఉంది అనడానికి మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. మీకు అవి ఆధారాలు చూపించే ప్రయత్నం చేస్తా. ఇద్దరు కలిసి కూర్చుండి సరదాగా మాట్లాడుతున్న ఫోటో. ఇక్కడ Ranjith Reddy బీఆర్ఎస్ కేసీఆర్ కాక కండువ ఆలాడు ఉంది మెడల. ఇటు Ranjith Reddy, ఆయన మహమ్మద్ మూసా.
ఇద్దరు కలిసిరు, సరదాగా మాట్లాడుకుంటారు. ఇగో బొకే ఇచ్చిన ఫోటో ఇదిగోండి. ఈయనే కేఎంఆర్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించి హోమ్ సంబంధించిన ఈయనే అప్పటి సిట్టింగ్ ఎంపీ Ranjith Reddy. చూపెట్టండి ప్రజలకు, ప్రేక్షకులకి, చేవెళ్ల పార్లమెంట్ ప్రజలందరికీ కూడా ఇది క్లియర్ చూపెట్టాలి. ఇగో ఏదైతే మార్ఫింగ్ చేసిన ఫోటోలు కాదు కదా. సో ఇది వీళ్ళిద్దరి మధ్యలో రిలేషన్షిప్ అనేది అట్లా ఉంది. మరి ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? పోలీసుల దగ్గర పోతే పట్టించుకోలే, ఎవరి దగ్గర పోతే పట్టించుకోలే అని చెప్పినాం కదా. ముందు వాళ్ళు ఎవరెవరు కలిసిరో కూడా ఇగో మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇగో మజ్లిస్ బచావో తహరీక్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఒక లెటర్ కనిపిస్తుంది. To Shri K Chandrashekar Rao, honourable chief minister, government of Telangana, respected sir, grant of appointment to meet you personally and submit a memorandum for an enquiry into the 300 crores land scam of KMR India Homes Private Limited. So ఇది ఎప్పుడు 3 April 2023 రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ కలవడానికి పెట్టుకున్న రిక్వెస్ట్ లెటర్ ఇది. ఇగో ఇంకొకటి, ఇంకో to doctor Tamilisai Soundararajan, honourable governor of Telangana, respected madam, same grant of appointment to meet you personally and submit a memorandum for an enquiry into the 300 crores land scam of KMR India Homes Private Limited. అరే ఖాళీ అపాయింట్మెంట్ ఇయ్యిర్రి, మెమొరాండం ఇస్తామని చెప్పేసి అడిగారు అంతే. మెమొరాండం ఇస్తామని చెప్తే కూడా అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు అనడానికి నిదర్శనం ఇది. ప్రజలు అన్నారు. ఇగో వాళ్ళు ఏమంటారు, అసలు వాళ్ళ బాధ ఏందో కూడా మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇవి వాళ్ళిద్దరు కలిసే ఉన్నారు, తోడు దొంగలే అని చెప్పడానికి ఇవి ఆధారాలు. కలవడానికి ప్రయత్నం చేసిరు, పోరాటం ఎప్పటి నుంచో జరుగుతుందని చెప్పడానికి ఇవి రెండు ఆధారాలు ఉన్నాయి. అసలు విషయం ఏందో కూడా బాధితుల నోటి నుంచి కూడా ఒకసారి విందాం మనం.
हमारी जमीन हमारे दिलाओ, Ranjith Reddy हमारी जमीन हमारे दिलाओ, बाइकआउट करो, boycott करो, Ranjith Reddy को बाइकआउट करो,
ఇగో KMR land scam
रेड्डी हमारा इंसाफ करो,
Ranjith Reddy को बाइकआउट करो, रंजीत।
हमारे को साफ इंसाफ करो।
Ranjith Reddy ఉన్నాడని ఫ్లాట్ తీసుకున్నామండి మేము. ఆయన ఇప్పుడు పక్కకి వెళ్ళాడంటే మాకు ఎవరు ఇన్సాఫ్ చేయలేరు ఇక్కడ. ఇప్పుడైతే మేము ఏం చేయాలో అర్థమైతలేదు. వీళ్ళందరూ మీడియా వచ్చింది ఇక్కడ, మేము అందరం వచ్చినాం కానీ మా పేపర్లు తీసుకుంటున్నారు. ఎప్పుడు వస్తే అప్పుడు మా జిరాక్స్లు తీసుకుంటున్నారు కానీ ఇన్సాఫ్ ఎవరు చేస్తలేరు.
ठीक है।
అయితే ఏమన్నారంటే, మీరు మా ఫ్లాట్లు తీసుకున్నారు కానీ ఎవరున్నారు మీకు ఇప్పుడు, అందరు వెళ్ళిపోయినారు, ఇవి మావే ఫ్లాట్లు అని అంటున్నారు.
చూడండి,
ఫ్లాట్లకు వెళ్తే అక్కడ రానిస్తలేరు ఎవరు.
చూడు,
Ranjith Reddy साहब के हाथ में पूरा पैसा जो भी आता उनके उनके फोटो वगैरह देख के करके हम लोग देते। हर पार्टी में आते थे, बर्थडे की पार्टी में, वो पार्टी में, उन सब हर उसमें बुलाते थे। तो बड़े बड़े लोग हैं बोल के हम लोग पैसा दे दिए उनको असल।
పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు, Ranjith Reddy ఉన్నాడు కదా అని నమ్మకంతో ఇచ్చినామని చెప్తారు.
दे देने के बाद अभी उनका मर्डर हो गया, मूसा भाई का जिसका मर्डर करा था उनका भी मर्डर हो गया उसमें। अब इस वक्त है Ranjith Reddy साहब के हर चीज Ranjith Reddy साहब के हाथ में ही, चाहे तो Ranjith Reddy साहब कोई बड़ा काम नहीं है, मगर उन्होंने तो खाली अब अयूब भाई जो है उन रखे बीच में रखे, अयूब भाई बोले मेरे हाथ में 15 ईयर सब Ranjith Reddy है सबके हाथ में है पूरा।
బైకాట్ Ranjith Reddy అని నినాదాలు ఇస్తారు వాళ్ళు. సో వీళ్ళకి న్యాయం చేసేది ఎవరు అసలు? దీని వెనకాల ఇప్పుడు ఇక్కడ ఇంకొక బిగ్గెస్ట్ ట్విస్ట్ ఉంది. ఇక్కడ ఇదంతా జరుగుతుంది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, Ranjith Reddy ఎంపీగానే అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఈ మహమ్మద్ మూసా అనే వ్యక్తి ఆయన అండా చూసుకొని నడిపిస్తున్న ప్రాసెస్లో ఈ కొట్లాడి కొట్లాడి విసిగిపోయినటువంటి ఒక ఈ ముస్లిం మైనారిటీలకి ఒక బాధితుడు ఈ మహమ్మద్ మూసాను మర్డర్ చేసేసాడు. సో అర్థమవుతుంది కదా, కొట్లాడుతారు. ఎందుకంటే అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఏ కొట్లాటకు విలువ లేదు, ఏ పోరాటానికి ఫలితం దక్కలేదు. చాలా రకాలుగా అసలు మనకు బయటకు వెలుగులోకి రాని పోరాటాలు ఎన్నో, ఉద్యమాలు ఎన్నో. పాపం ఎంతమంది చచ్చిపోయారో, ఎంతమంది తలకాయలు వలిగారో తెలియదు జాగల గురించి. సో ఈ 400 మంది ముస్లిం మైనారిటీ కుటుంబాలు కొట్లాడినా కూడా బయటకు రాలేదంటే అర్థం చేసుకోండి అప్పుడు ఎంత అరాచక పాలన నడిచింది, Ranjith Reddy ఎంత అరాచకాలకి ఒడిగట్టిండు, ఎన్ని అక్రమాలు చేసిండు, ఎన్ని స్కాములు చేసిండు అనేది మీ ఊహకే వదిలేస్తున్నా. సో ఇంతమంది 400 కుటుంబాలకు ఒక వ్యక్తి పోరాడి పోరాడి ఇటు ఈ India private homes private limited ఈ మహమ్మద్ మూసా దగ్గరికి, Ranjith Reddy దగ్గరికి తిరిగి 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 అలసిపోయి కోపంలో ఆ క్షణికావేశంలో ఈ మహమ్మద్ మూసా అనే వ్యక్తిని చంపేసిండు. సో ఈయన చనిపోయేసరికి ఈయన బతికిపోయిండు. ఈయన మహమ్మద్ మూసా చచ్చిపోయిండు, Ranjith Reddy బతికిపోయిండు. ఎట్లా బతికిపోయిండు అంటే ఫ్రంట్ ఫేస్లో ఈయన ఉండే, ఈయన మీద ఆరోపణలు ఉన్నాయి, జాగాలందరూ ఈయన దగ్గర ఈయన ఉన్నాడు కదా, వెనకాల Ranjith Reddy ఉన్నాడు కదా ఉన్నారు, ఈయన పోయిండు, ఇప్పుడు ఈయన తప్పించుకుండు. మళ్ళీ ఈ స్కామ్ల నుంచి అన్నింటి నుంచి తప్పించుకోవడానికి ఆయన పోయి అధికార congress పార్టీలో జాయిన్ అయ్యిండు. ప్రజలు అన్నీ గమనిస్తారు కదా, మరీ అంత పార్టీలు మారంగానే మా ప్రజా ప్రయోజనార్థం మా నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయి జాయిన్ అయ్యండి అని ప్రజలు ఎవరు నమ్మట్లే. ఇవాళ రేపు ప్రజలకు కూడా ఒక క్లారిటీ ఉంది. నువ్వు చేసిన కోడిగుడ్ల దాన విషయంలో కానీ, ఆ స్కామ్ల విషయంలో, ఈ స్కామ్ల విషయంలో ఒక క్లారిటీ ఉంది. నువ్వు congress పార్టీలకు ఎందుకు పోయినావో ఒక క్లారిటీ ఉంది. పదే పదే నోరు మొత్తుకురు వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు అసలు ఆయనకు స్కామ్ చేసిన, మమ్మల్ని మోసం చేసిన, టికెట్ ఇవ్వకండి అని చెప్పేసి ఇంతమంది ముస్లిం మైనారిటీ కుటుంబాలు కూడా మొత్తుకుని, అయినా రేవంత్ రెడ్డి గారు ఈ ఒక స్కామర్కి టికెట్ ఇవ్వడం వెనుక ఆంతర్యం ఏందనేది ఇప్పటికైతే అర్థమవుతుంది. అయితే మనం ఇప్పుడు చెప్తున్న విషయం కాదు ఇది, Ranjith Reddy స్కామర్ అని కుంభకోణాలు చేస్తారని ఇప్పుడు కొత్త చెప్తున్న విషయం కాదు. గతంలోనే మనం మొదట్లో నేను ఇప్పుడు వీడియో స్టార్టింగ్లో చెప్పినా కదా, మనం చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా తిరుగుతున్నప్పుడు అక్కడక్కడ ఆయన గురించి చెప్పిరని మీకు దానికి సంబంధించిన ఇంకొక వీడియో కూడా చూపిస్తా, మీకు వీడియో ఎవిడెన్స్ కూడా చూపిస్తా. మీరు వాస్తవానికి ఇది ఒక వీడియో కాదు, ఇట్లా ఒక వందల వీడియోలు ఉన్నాయి చేవెళ్ళ పార్లమెంట్లో. ప్రతి 10 మందిలో ఒక 5-6 చెప్తున్నారు, Ranjith Reddy అనగానే ఆయన ఒక స్కామర్, ఆయన స్కామ్ చేస్తాడు, ఆయన కోటే. ఈ వీడండి ఏం చెప్తున్నాడు.
బీఆర్ఎస్ కానీ congress కానీ.
అవన్నీ కళ్ళబొల్లి మాటలు చెప్తుంది, వచ్చి జనాలను మబ్బు చేస్తుంది, గెలుతాం అనుకున్నాం.
ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నది, సిట్టింగ్ ఎంపీ Ranjith Reddy ఉన్నాడు కదా, మన congress జాయిన్ చేస్తారు పోయి ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది, bjp మొదలు పెట్టాలంటుడు.
ఆ. ఆడు కోడిగుడ్ల పిల్లలకు వచ్చే రేషన్ దొంగతనం చేసిన దొంగ, స్కామ్ మస్తు చేసిండాడు దొంగ, పెద్ద దొంగ ఆడు.
చూడండి.
ఆ దొంగకు మళ్ళా ఓటు ఎవడేస్తాడు? ఇంకా దేశాన్ని మొత్తం అమ్ముకొని తింటాడు.
అంతేనా?
ఆయన ఓటు ఎందుకు వేయలే? ఓటే వేయరు. konda vishweshwar reddy గెలుస్తున్నాడు.
అంతే, కోడిగుడ్ల దాని అమ్ముకున్నాడు, దేశాన్ని అమ్ముకుంటాడు, అంతేనా?
దేశాన్ని అమ్ము కూడా అమ్ముకుంటాడు. అమ్ముకోవడానికి ఆశ్చర్యం ఏం లేదు, ఇక అమ్ముకుంటాడు పక్కా.
ఏ కాదు ఇప్పుడు.
సో కోడిగుడ్ల దాన అమ్ముకున్నోడు, రేషన్ అమ్ముకున్నోడు రేపు పొద్దుగాల దేశాన్ని అమ్ముకోవడం అని చెప్పేసి చేవెళ్ళ యువత చెప్తున్న మాటలు ఇవి. ప్రత్యక్షంగా మీకు చూపిస్తున్నాం ఎక్స్క్లూజివ్ విజువల్స్ ఇవి. చేవెళ్ళ పార్లమెంట్ మొత్తం ఇట్లే ఉంది. సో ఇప్పుడు ఈ కొత్తగా ఈ బాధితులందరూ వెలుగులోకి రావడంతో ఈ ముస్లిం మైనారిటీ కుటుంబాలు కూడా దాదాపు ఈ 400 ముస్లిం మైనారిటీ కుటుంబాలు కూడా రంజిత్ రెడ్డికి ఓటేసేది లేదు, మాకు రేవంత్ రెడ్డి హయాంలో న్యాయం జరుగుతుందనే నమ్మకం అయితే ఉంది. కానీ ఈ దొంగకు టికెట్ ఇవ్వడం వల్ల కాస్త నమ్మకం కోల్పోయినాం. ఈ దొంగకైతే ఓటుతోటి బుద్ధి చెప్తాం, అప్పుడు congress పార్టీ అన్న కనీసం మా గోసాలు విని మాకేమైనా న్యాయం చేస్తుందేమో అని అనుకుంటారు. సో మరి congress ఇప్పుడైతే చేవెళ్ళ పార్లమెంట్లో రంజిత్ రెడ్డికి అయితే ఓట్లు వేయము, మా ఓటుతోటి సమాధానం చెప్తామని చెప్పేసి అయితే ఈ మైనారిటీ కుటుంబాలు అంటున్నాయి. సో ఓవరాల్గా 400 మైనారిటీ కుటుంబాలను రెండు కీడ్చి 300 కోట్ల పైచీలకు డబ్బులు ఎత్తుకపోయినటువంటి Ranjith Reddy నుంచి వీళ్ళందరూ కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చేవెళ్ళ పార్లమెంట్ ప్రజలందరూ నిశ్చితంగా గమనించాలి. ఆధారాలతో సహా మనం డిస్ప్లే చేస్తున్నాం. సో ఇది చేవెళ్ళ congress అభ్యర్థి Ranjith Reddy యొక్క అస్సలైన భాగోతం. ఇప్పటికే మీకు చాలా విషయాలు తెలుసు, ఇప్పుడు నేను కొత్తగా చెప్తున్న భాగోతం కాదు, చాలా స్కామ్లు చేసిండు. దాంట్లో ఇప్పుడు ఇంకొక స్కామ్ ఎన్నికలకు 2 రోజుల ముందే బయటపడడం మన అందరూ అదృష్టం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంకా ఎంతమంది కుటుంబాన్ని ఇట్లా కూల్చేసిండు, ఇంకా ఎన్ని వందల కుటుంబాలని నడి రోడ్డుకి ఈడ్చిండో ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. సో ఇప్పుడే అంతా ధైర్యం చేస్తున్నారు. ఇంకా మరిన్ని వివరాలు ఈ ముస్లిం మైనారిటీ కుటుంబాలను కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఆల్రెడీ కొన్ని విషయాలు అయితే చెప్పారు, ఇంకా లోతుగా వాళ్ళ నుంచి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారితో పాటు ఇంకా చేవెళ్ళ పార్లమెంటు పరిధిలో వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఈ Ranjith Reddy హనుమాన్ల గుడి కూలగొట్టినట్టు ఇంకా రకరకాల ఆరోపణలు ఉన్నాయి. అసలు కొండలు మింగేసిన అని చెప్తున్నారు, పెద్ద అనకొండ అని చెప్తున్నారు. ఆయనకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా వెలికి తీసే ప్రయత్నం చేస్తాం. చేవెళ్ళ పార్లమెంట్ ప్రజలకి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Until stay tuned Vahini TV. నేను రమేష్ పోతరాజు.